అటు అసలు మార్పు కనబడట్లేదండి. ఇంతలా ప్రార్థన చేస్తుంటే కనీసం కనీసం ఎంతైనా ఏదో మారినట్టు కానీ, పరిస్థితులు ఏదో మార్పు వచ్చినట్టు కానీ, జవాబు వచ్చినట్టు కానీ కనబడాలి కదండి. కొన్ని సందర్భాల్లో దేవుడు ఆ చిన్న సూచన కూడా నీకు కనబడనివ్వడండి. ఎంత కూడా కనబడదు. ఆ టైంలో ఎందుకు అలా చేయడండి, ఎందుకు అలా చేస్తాడు దేవుడు అంటే, చిన్నది కనబడినా ఏమండి, మేలు జరిగితే అందరూ ప్రార్థన చేస్తాం, అవునా కాదా? మేలు జరుగుతున్నట్టు కనబడినా ప్రార్థనలు ఎక్కువగా చేస్తాం. అసలు నీకు అంత వ్యతిరేకం అవుతుంది. నువ్వు ప్రార్థన చేసే కొలది పరిస్థితుల్లో మార్పు వచ్చేస్తుంది. నువ్వు ప్రార్థన చేసే కొలది ఇంకా కఠినమైపోయి, నువ్వు ప్రార్థన చేసే కొలది పరిస్థితులు శూన్యంగా అయిపోతుంటే చాలామంది ఏం చేస్తుంటారో తెలుసండి, యేసురావు మాకు అచ్చు రాలేదండి, యేసురావు ఎలాగండి, అన్నీ ట్రై చేసి ఏసైనా కూడా ట్రై చేశాను కానీ నాకేం అవ్వలేదండి, కాబట్టి ఏసై దగ్గర నుంచి నేను ఏమవ్వాలనుకుంటున్నాను, వెనక్కి వెళ్ళిపోవాలనుకుంటున్నానండి. సులువుగా చాలా తొందరగా వెళ్ళిపోతారండి. దేవుడు ఏం చేస్తాడంటే కొన్ని పరిస్థితుల్లో నిన్ను పరీక్షిస్తాడు, లేదా కొన్ని పరిస్థితుల్లో నిన్ను ఎలా ఉంటారో ఆ పరిస్థితి ఏంటన్నా దేవుడు నీ జీవితంలో అనుమతిస్తాడు. ఎప్పుడైతే ఇలాంటి కఠినమైన పరిస్థితులు వచ్చినా నువ్వు ప్రార్థన మానకుండా, దేవుణ్ణి వదలకుండా, సహవాసాన్ని విడిచిపెట్టకుండా నువ్వు దేవుడితో ఉంటావో అప్పుడే దేవుడు నీ జీవితంలో చెయ్యవలసిన కార్యాన్ని తీసుకొచ్చి నీ ముందు పెట్టేస్తాడు. హల్లెలూయా. అదే మీకు అర్థమైందండి నేను చెప్పిన విషయం అంతా అని. దేవుడు నీతో మాట్లాడట్లేదు అని అంటే అర్థం ఏంటంటే నీ కొరకు పని చేస్తున్నాడు. ఆయన మాట్లాడేవాడు కాదు, అంత ఎక్కువ పని ఎక్కువ చేస్తాడు. మనుషులు అనుకోండి, నీకు ఎందుకమ్మా నేను ఉన్నాను కదా, నువ్వు భయపడకు, నువ్వు బాధపడకని ఓ మాటలతోనే మొత్తం అంతా చక్కబెట్టేసి పని కాడకు వచ్చేటప్పటికి ఏమవుద్దంటే, ఆయన దగ్గర చేద్దాం అనుకున్నాను కానీ పని మనకు అంతవరకు రాదు, కంగారు పడకు, చెప్పడం చెప్పాం కాబట్టి ఏదో ఒకటి చేద్దాంలే అంటారు. దేవుడు ఎక్కువ మాట్లాడడం, నీకు ఎక్కువ పని చేసి పెడతాడు. మనుషులు ఎక్కువ మాట్లాడతారు, తక్కువ పని చేసి పెడతారు.